ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్ హిట్.
అంటే
చాలా బాగుంది సినిమా,
లాస్ట్ ఫైట్ ఎలా ఉంది?
మొత్తం బాగుంది. ఏం చెబుతుందా?
అంటే జాన్వీ కపూర్
ఆ పేరు బాగుంది, ఏం చెప్పండి.
బాగుంది అన్న సినిమా, బాగుంది, సూపర్ ఉంది సినిమా, బాగుంది స్టోరీ
మాట్లాడతారా?
బాగుంది, బాగుంది. కల్కి లేచిపోయింది, కల్కి లేచిపోయింది.
అంతే ఎంత కలెక్షన్ చేయవచ్చు?
రాజమౌళి సెంటిమెంట్ వచ్చింది మావాడిది, అలా అది బ్రేక్ చేసేది కూడా మావాడే. కల్కి లేచిపోయింది, 25 సంవత్సరాల సెంటిమెంట్ లేచిపోయింది. దెబ్బకు 1200 కోట్లు ట్రోల్ చేసిన ఒక్కొక్కడికి 90 mm రాడ్డే. ఎన్టీఆర్ ఒక్కొక్కడు ఎవడైనా
అంటే లాస్ట్ ఆ షార్క్ సీన్ ఎలా ఉంది?
ఆచారకు గూస్ బాంబ్స్, గూస్ బాంబ్స్. అసలుకి మావాడు అన్నాడు, డీజే టిల్లులో అన్నాడు కాలర్ ఎత్తమని, షర్ట్ అయిపోయి తిరుగుతాం. అది అట్టుంది సినిమా. సెంటిమెంట్ వచ్చిందే మా ద్వారా, సెంటిమెంట్ బ్రేక్ చేసేది మేమే. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, అమ్మా నాన్న జై ఎన్టీఆర్ తారక్.
దేవరు వచ్చినారంటే డే వన్ రికార్డ్స్ కొట్టినట్టే.
ఎవడ్రా మా హీరో ఆపేది? ఎవడ్రా ఆపే దమ్మున్న మాగడెవడంటే వచ్చి ఇప్పుడు రండ్రా. హిట్టు కొట్టాం, అది రికార్డ్ బ్రేక్ చేసామన్నా. రాజమౌళి తర్వాత హిట్టు కొట్టింది మేమేనన్నా, ఎవడు కొట్టాడన్నా? రికార్డ్ బ్రేక్ చేసాం అది.
అడవిలో పుడితే పులినే పుట్టాలి, సముద్రంలో పుడితే తిమింగలాలే పుట్టాలి, భూమి మీద పుడితే మా ఎన్టీఆర్ ఫ్యాన్ గానే పుట్టాలి. జై ఎన్టీఆర్!
ఇగో మా అన్నయ్య కాల్ ఎగరేసాడు ఆడియో ఫంక్షన్ లో, అది నిలబెట్టుకున్నాడు.
జై తారక్.
tollywood మాసమ్మ మొగుడు తారక్ బాబు.
కాలర్ ఎగరేసుకునేటట్టుంది భయ్య సినిమా.
జై ఎన్టీఆర్.
కాలర్ ఎగరేసుకుంటాం.
ఫైట్లు కానీ పాటలు కానీ ఎలా ఉన్నాయి?
కొత్త చింపేశారు, ఫైట్లు సావ తెగిని సినిమా కలికి ఎగిరిపోద్ది, కలికి ఎగిరిపోద్ది.
రోల్ చేసి నా కొడుకు
రికార్డ్స్ మా ముందు బాబు భయ్యా ఒకటి చెప్తున్నా, దేవుని ముందు రికార్డ్స్ దెంగలేవు,
తెంగితే దేవరా, తెంగితే దేవరా.
దేవరా అనాలి ఎవడైనా.
ఆడెవడైనా సరే ఎన్టీఆర్ ముందు ఏకా ఏకా.
రికార్డ్స్ దెంగలేరు, దెంగలేరు.
ఆడెవడైనా సరే బాబులకే బాబు, బాబులకే బాబు, ఎవడికైనా బాబు, ఎవడికైనా బాబు, ఎవడికైనా బాబు.
తారక్ బాబు,
CM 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 CM.
ఎలా ఉందంటే
సినిమా అయితే బాగున్నది, నేను 2 సార్లు పోయి వచ్చాను. సినిమా అయితే బాగున్నది, ఫైట్లు అయితే ఏమైనా పాటలు అయితే సాంగ్స్ అయితే బాగున్నది అన్నది దేనికైతే ఏమైనా అంత బాగానే ఉన్నది.
అంటే షార్క్ తో ఫైట్ ఎలా ఉంది? షార్క్ తో ఫైట్ కానీ సీన్ కానీ
లాస్ట్ టైం అయితే అలా వచ్చాడు. సినిమా అయితే బాగున్నది, 100 ఇట్టు, దానికి పోటు తగ్గే పని లేదు. సినిమా మటు బాగున్నది.
మరి జాన్వీ కపూర్
ఆ
హీరోయిన్
జానకి హీరో కూడా బాగా చేసినది, యాక్టింగ్ బాగున్నది. ఆ యాక్టింగ్ అయితే ఏమన్నది, రత్నం అయితే అంత బాగున్నది. అసలు అబ్బబ్బా, అది చూడలేము, మైండ్ మైండ్.
అసలు నాకు బిమ్ము షో చేయలేమన్నా సినిమా భలే ఉన్నది. ఆ తొరసాపుగా చేస్తారు కానీ ఎవరో లెక్కలు పులులు చేస్తే మొదలు త్వరతో వచ్చారు. సినిమా హైలైట్ సినిమా, సినిమా భలే ఉన్నది. జై ఎన్టీఆర్. కానీ
ఎలా అయితే ఏమైనది, బెజవాడ గడ్డ వాళ్ళ తాతగారి పేరు ఎన్టీ రామారావు పేరు తీసుకొస్తాడు. ఎప్పుడైనా సరే నిలబెట్టాలన్నా చేయాలన్నా ఎన్టీ రామారావు తర్వాత మన చిన్న ఎన్టీఆర్, మన జూనియర్ ఎన్టీఆర్ నిలబెడతారు. నందమూరి బాలకృష్ణ వాళ్ళ దాన్ని అంత బాగా తీసుకొస్తున్నాడు, అంత బాగున్నది, ఏం బాధ లేదు. సినిమా అయితే అన్రిట్టు.
చిన్న ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమాలో?
కాలర్ ఎగిరేసాం, ఇండస్ట్రీ దున్నాతో.
ఇంకేంటి? ఇంకా ఫైట్లు ఎలా ఉన్నాయి?
అదన్నా ఇదన్నా కాలర్ ఎగరేసాం అన్న, ఇంకేంటి కాలర్ ఎగరేసి ఇంకేంది చెప్పేది?
కాళ్ళు ఎగరేసావు. సినిమా మామూలుగా అల్లాడి లేదు, బగ్గుబడి దూత ఆడిపోయినది, బగ్గుబడి దూత ఆడిపోయిన సినిమా మామూలుగా లేదు, అల్లాడి సినిమా.
Super movie, blockbuster.
ఏంటి ఎవరేమన్నా సరే తారక రామారావు తర్వాత నందమూరిలో ఎన్టీఆర్ బాబు జిందాబాద్. ఎన్టీఆర్ ఎన్టీఆర్.
పాటలో సాంగ్స్ ఫైట్లు ఎలా ఉన్నాయి?
అసలు మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ స్టెప్ వేసాడంటే బద్దలే, ఇంకా తిరగలేదు. ఎన్టీఆర్ మజాకా.
జై NTR. Super blockbuster movie. అట్లాంటి పిక్చరు ఎవరో ఏ డైరెక్టర్ ఇవ్వలేరు. ఓన్లీ ఒక్క కొరటాల శివ తప్పితే కానీ ఏ ఒక్క డైరెక్టర్ ఇవ్వలేరు. అంత గ్రాఫిక్స్, ఆ బీజిఎం అయితే అనిరుద్ధు చంపేశాడు. ఇంకా ఆ మూవీ ఎలివేషన్స్ అయితే థియేటర్లోకి వెళ్ళి చూస్తే మైండ్ బ్లోయింగ్, మైండ్ బ్లోయింగ్. ఒకటే బొమ్మ బ్లాక్ బస్టర్. జై ఎన్టీఆర్.
అంటే
సినిమా అయితే గొద్ద తెంగించేసింది అది పక్కా.
చూసావా సినిమా?
చూసాం నైట్ ఒకటింటికి.
అదే షార్క్ తో ఫైట్ ఎలా ఉంది? షార్క్
గొద్ద తెంగించేసింది అసలు. మెయిన్ ఏంటంటే అది ఎన్టీఆర్ని కొట్టేవాడు మరొకడు కొట్టడం, మళ్ళీ కొట్టాలన్నా ఎన్టీఆర్.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు అసలు తిరుగులేదు, బాగున్నాయి అన్ని.
ఫైట్
బయట బాగున్నాయి అన్ని.
ఏమి ఫైట్లు బాగున్నాయి?
షార్క్ మీద ఎర్ర సముద్రంది.
కే ర్యాంప్ అన్న మామూలు లేదు అసలు. ఏదన్నా కానీ అన్న తర్వాతే అది మాటల్లో చెప్పలేను.
అంటే షారుఖ్ తో ఫైట్ ఎలా ఉంది? మీ రికార్డులు ఎలా ఉన్నాయి?
అసలు షార్క్ తో ఫైట్ అసలు మైండ్ బ్లోయింగ్ మామూలుగా లేదన్నా. బ్లాక్ బస్టర్ అసలు నిజంగా మనోడు చెప్పినట్టు మైండ్ పోగొట్టేశాడు. మన కొరటాల శివ అన్న అయితే అసలు సరైన తీశాడు, సరైనగా తీశాడు.
రికార్డులు ఎలా ఉంటాయి?
రికార్డు బ్రేక్ అయిపోతాయి, బ్రేక్ అయిపోతాయి, అన్నీ బ్రేక్ అయిపోతాయి, ఏముండవు, అందరూ పోతారు.
అంటే ఇప్పుడు శ్రీదేవి కూతురు, అతిలోక సుందర కూతురు, చెప్పండి ఎలా ఉందా?
దాంతో కొంచెం రొమాన్స్ ఉంది, కొంచెం బాగుంది, బాగుంది.
నటిస్తున్నది అన్నా. ఎన్టీఆర్ సినిమా బాగున్నా, సంజయ్ బయట బాగుంది సినిమా. సంజయ్ బయట చేసినప్పుడు ఎన్టీఆర్ సైబర్ పై చేస్తావు, సంజయ్ పై చేస్తావు ఎన్టీఆర్ అలా వచ్చింది. మరి అమ్మాయి మోటి బాగా నచ్చించానా సంజయ్ అమ్మాయి మోటి అమ్మాయి బాగా నచ్చింది. పాట సాంగ్స్ కానీ అమ్మాయి కెమెరా కానీ ఈబీఎస్ కానీ సినిమా బాగున్నాను ఎన్టీఆర్ సినిమా. ఎస్ ఎన్టీఆర్ సినిమా వన్ దుమ్మునే బాగున్నా. ఒకప్పుడు ఎన్టీఆర్ టిపిఆర్ సినిమా తీసావు, టిపిఆర్ మరి ఈ సినిమా తీసావు, మరి ఏ సినిమా ఒక సినిమా తీయ మరి ఎన్టీఆర్ అలా అన్న మరి అన్న. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అన్నది.
కే ర్యాంప్ అన్న మామూలు లేదు అసలు. ఏదన్నా కానీ అన్న తర్వాతే అది మాటల్లో చెప్పలేను.
అంటే షారుఖ్ తో ఫైట్ ఎలా ఉంది? మీ రికార్డులు ఎలా ఉన్నాయి?
అసలు షార్క్ తో ఫైట్ అసలు మైండ్ బ్లోయింగ్ మామూలుగా లేదన్నా. బ్లాక్ బస్టర్ అసలు నిజంగా మనోడు చెప్పినట్టు మైండ్ పోగొట్టేశాడు. మన కొరటాల శివ అన్న అయితే అసలు సరైన తీశాడు, సరైనగా తీశాడు.
రికార్డులు ఎలా ఉంటాయి?
రికార్డు బ్రేక్ అయిపోతాయి, బ్రేక్ అయిపోతాయి, అన్నీ బ్రేక్ అయిపోతాయి, ఏముండవు, అందరూ పోతారు.
అంటే ఇప్పుడు శ్రీదేవి కూతురు, అతిలోక సుందర కూతురు, చెప్పండి ఎలా ఉందా?
దాంతో కొంచెం రొమాన్స్ ఉంది, కొంచెం బాగుంది, బాగుంది.
నటిస్తున్నది.